ముక్కు తీరు బాగోలేకపోతే సర్దుకుపోవటం తప్ప ఒకప్పుడు చేయటానికి ఏమీ ఉండేది కాదు. చప్పిడి ముక్కైనా, గద్ద ముక్కు అయినా, వంకర ముక్కు అయినా తమకింతే ప్రాప్తం అని సరిపెట్టుకోవాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు ఆ అవసరం ఎంతమాత్రం లేదు. రైనోప్లాస్టీ సర్జరీ సాయంతో ముక్కులో ఎలాంటి లోపాన్ని అయినా ఇట్టే సరిచేయించుకోవచ్చు. ముక్కును తమకు నచ్చినట్టుగా తీర్చిదిద్దుకోవచ్చు. ముక్కును తీర్చిదిద్దే ఆధునిక సర్జరీ రైనోప్లాస్టీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
కొంతమంది ముక్కును చూడగానే అబ్బా ఏమందం అని అనుకోకుండా ఉండలేం. ఇంతకీ వారి ముఖంలో ఇతరుల్ని అంతగా ఆకర్షించే అంశాలేవి? విశాలమైన కళ్ళ, విల్లులా వంపు తిరిగిన కనుబొమలా, బూరెల్లాంటి బొగ్గలా, ఇవన్నీ అదనపు అర్హతలే. వీటన్నిటికన్నా ముందు కోటేరులాంటి ముక్కే అందర్నీ ఆకర్షిస్తుంది. తీరైన ముక్కు ముఖానికి ఇచ్చే అందమే వేరు. మరి మనలో అందరికీ ఇలాంటి కోటేరు ముక్కు ఉంటుందా అంటే లేదనేదే సమాధానం. పుట్టుకతోటి ముక్కులో లోపాలు ఉండొచ్చు, లేదా ప్రమాదాల్లో గాయాల మూలంగా ముక్కు తీరుతెన్నులు మారిపోయి ఉండొచ్చు. ఒకప్పుడైతే ఇలాంటి లోపాలకు చేయటానికి ఏమీ ఉండేది కాదు. కానీ నేడు ప్లాస్టిక్ సర్జరీల సాయంతో ముక్కును మనం కోరుకున్న విధంగా తీర్చిదిద్దుకోవచ్చని చెబుతున్నారు doctor.
రైనోప్లాస్టీ అనేది జనరల్గా మన ముక్కుకి సంబంధించిన ఒక ఆపరేషన్ అనమాట. దీనిలో మన కొన్ని ఇంప్రూవ్మెంట్స్ అంటే కాస్మెటిక్గా ఇంప్రూవ్మెంట్ కావడానికి, అంటే ముక్కు షేప్ని కానీ సైజ్ని కానీ మార్చడానికి, లేదు అంటే కొన్ని రకాలైన ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ అంటే బ్రీతింగ్ ఇష్యూస్ లాంటివి ఏమైనా ఉన్నట్లయితే వాటిని కరెక్ట్ చేయడానికి, కొన్నిసార్లు డిఫార్మిటీస్ ఉంటాయి అంటే కంజెనిటల్ పుట్టుకతో వచ్చిన ప్రాబ్లమ్స్ని కానీ, లేదు అంటే ట్రామాతో వచ్చిన ప్రాబ్లమ్స్ని కానీ, లేదు అంటే కొన్ని రకాలైన సిండ్రోమ్స్తో పాటు వచ్చే డిఫార్మిటీస్ని కరెక్ట్ చేయడానికి యూజ్ చేసే సర్జరీని రైనోప్లాస్టీ అని అంటాం. రైనోప్లాస్టీలో ఏమేమి కరెక్షన్స్ చేయొచ్చు అని అంటే జనరల్గా ముక్కు చాలామందికి లావుగా ఉంటుంది, బ్రాడ్ అంటే బ్రెడ్త్ ఆఫ్ the nose అనేది ఎక్కువగా ఉండొచ్చు. దాన్ని నారో చేసి ముక్కుని షార్ప్గా చేయడం కానీ, లేదంటే కొంతమందికి బాగా ఈ దూలం అనేది చాలా చిన్నగా కిందకు ఉంటుంది, సో దాన్ని హైట్ పెంచడము. ఒక్కొక్కసారి బాగా హైట్ ఎక్కువ ఉందంటే గద్ద ముక్కు అంటుంటారు కదా, అలా గద్ద ముక్కు ఉన్న వాళ్ళని హైట్ తగ్గించడము, లేదు అంటే టిప్ని షార్ప్ చేయడము, ఒక్కొక్కసారి అలా అంటే ఈ బేస్ దగ్గర బాగా లావుగా ఉంటే దాన్ని నారో చేయడం, ఇలాంటి కరెక్షన్స్ అన్నీ పాసిబుల్ ఉంటాయి అన్నమాట. దీంతోపాటు ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే కనుక దీన్ని సెప్టోప్లాస్టీ ఇలాంటి కరెక్షన్స్ని కూడా కంబైన్ చేసి చేస్తాము.
రైనోప్లాస్టీ ముక్కు ఆకృతిని మనం కోరుకున్నట్లుగా తీర్చిదిద్దే అత్యాధునిక ప్లాస్టిక్ సర్జరీ.
గద్దముక్కు, చప్పిడి ముక్కు, గ్రహణం మొర్రి కారణంగా ముక్కు ఆకృతి బాగోలేకపోవటం, ప్రమాదాలు, వ్యాధుల కారణంగా ముక్కు ఆకృతిలో వచ్చే లోపాలు, వీటన్నిటినీ ఇవాళ రైనోప్లాస్టీ సర్జరీ చేయటం ద్వారా చక్కగా సరిచేయొచ్చు. సాధారణంగా రైనోప్లాస్టీ సర్జరీలో ముక్కు ఎముకను సరైన పద్ధతిలో కట్ చేస్తూ ముక్కుకు మనం కోరుకున్న ఆకృతిని తీసుకొస్తారు. ముక్కు చివరి భాగం ఉబ్బినట్లుగా ఉన్నప్పుడు చివరన ఉండే కొవ్వు తొలగించటమో లేదా అక్కడ మందంగా ఉన్న చర్మాన్ని పలుచన చేయటమో చేస్తారు. ఇక కృత్రిమ పదార్థాలను ఉపయోగించే పరిస్థితిలో సిలికాన్ లేదా పోరస్ మెటీరియల్స్ ఉపయోగిస్తారు.
రైనోప్లాస్టీలో జనరల్గా రెండు రకాలైన ఆపరేషన్ ఉంటాయి. అంటే ఇది క్లోజ్డ్ సర్జరీ ఉండొచ్చు, ఓపెన్ సర్జరీ అనేది ఉండొచ్చు అనమాట. క్లోజ్డ్ సర్జరీ అనేది చాలా కొన్ని రకాలైన ఆపరేషన్స్ అంటే కొన్ని రకాలైన కరెక్షన్స్కి మాత్రమే ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఆల్రెడీ ఆపరేషన్ అయింది, ఒక చిన్న కరెక్షన్ కావాలి అలా అనుకున్న వాళ్ళకి కానీ, లేదు అంటే ఒక్కొక్కసారి ఒక ఇంప్లాంట్ అనేది పెట్టడం, ఇలాంటి వాటికి మాత్రమే పనికొస్తుంది. ఈ రకమైన క్లోజ్డ్ ఆపరేషన్లో ఏంటి అంటే ముక్కు లోపల ఉండే ప్రాంతంలో ఒక చిన్న కట్టించి దాని ద్వారా కరెక్షన్స్ చేయడం జరుగుతుంది. బట్ ఓపెన్ రైనోప్లాస్టీ అనేది ఏంటి అంటే దాన్ని మనం కంప్లీట్గా డీరూఫ్ చేసి, అంటే ముక్కు పై భాగాన్ని ఓపెన్ చేసి దాంతోపాటు రకరకాల కరెక్షన్స్ అనేవి చేయొచ్చు అనమాట. మీకైతే కనుక ఎక్కువ కరెక్షన్స్ అనేవి కావాలి, లేదు అంటే ఏదైనా కాంప్లికేటెడ్ కేసు అయినట్టయితే కనుక ఎక్కువగా మేము ఓపెన్ టెక్నిక్ని ప్రిఫర్ చేస్తుంటాం. సో మీరు రైనోప్లాస్టీ సర్జన్ని కలిసినప్పుడు ఏం జరుగుతుంది అంటే మీకు ఆల్రెడీ ఉన్న స్కిన్ ఎలా ఉంది, దాని లోపల ఉన్న కార్టిలేజెస్ ఎట్లా ఉన్నాయి, సో ఇవన్నీ అసెస్ చేసిన తర్వాత మీకు జనరల్గా ఎంతవరకు దాన్ని షార్పెన్ చేయొచ్చు, ఎంతవరకు ఇంప్రూవ్ చేయొచ్చు అనేది చెప్తుంటారు అనమాట. సో మనకి రైనోప్లాస్టీలో ఉండే రిజల్ట్స్ ఎట్లా అంటే చాలా వరకు మనకు స్కిన్ ఉన్న క్వాలిటీ అనేది దాని మీద డిపెండ్ అవుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి లోపల స్ట్రక్చర్స్ అంటే కార్టిలేజెస్ అన్నీ చాలా బాగున్నాయి, స్కిన్ అనేది థిన్గా ఉంది అనుకోండి, మనకి లోపల చేసిన ఆపరేషన్ అనేది రిజల్ట్స్ చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. అదే కనుక ముక్కు చాలా థిక్గా ఉంది, లేదంటే సెబేషియస్గా ఉంది అంటే మన most of the South Indian పేషెంట్స్లో ఎక్కువ మందికి సెబేషియస్ స్కిన్ అనేది ఉంటుందన్నమాట. ఇలా ఉన్నట్లయితే కనుక రిజల్ట్స్ అనేవి మీరు అనుకున్నంతగా అంటే మరీ టూ షార్ప్ నోస్ అనేది రావడం అనేది కుదరకపోవచ్చు. బట్ మీకు ఎలాంటి ముక్కు రావచ్చు, ఎంతవరకు షార్ప్ చేయడం కుదురుతుంది అనేది మీ doctor గారితో డిస్కస్ చేసి ఒక రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ వచ్చినప్పుడు మాత్రమే సర్జరీకి వెళ్ళడం అనేది బెటర్గా ఉంటుంది.
రైనోప్లాస్టీ చేయించుకున్న తర్వాత ఆశించిన ఫలితం కనిపించటానికి కనీసం నెల రోజులైనా పడుతుంది. చర్మంలో పాత కణజాలం స్థానంలో కొత్త కణజాలం పుట్టుకురావటానికి కొంతకాలం పడుతుంది. ఆపరేషన్ తర్వాత వారం 10 రోజుల పాటు నోటితో గాలి పీల్చుకోవటం, వ్యాజ్లైన్ ప్యాక్స్ పెట్టుకోవటం వంటి జాగ్రత్తల్ని ఖచ్చితంగా పాటిస్తే నొప్పి, వాపు క్రమంగా తగ్గుముఖం పడతాయి. ఎరుపుదనం కూడా క్రమంగా తగ్గిపోతూ ముక్కు ఆకృతిలో మనం ఆశించిన మార్పులు కనిపించటం మొదలవుతాయి. వీళ్ళని చూడండి, ఆపరేషన్కు ముందు, ఆపరేషన్కు తర్వాత.
పోస్ట్ ఆపరేటివ్ కేర్ అంటే సర్జరీ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు ఒక 1 వీక్ టు 10 డేస్ వరకు కొద్దిగా ముక్కు దగ్గర కానీ, ఆ పక్కనున్న కళ్ళ దగ్గర, చీక్స్ దగ్గర కొంచెం స్వెల్లింగ్ ఉండడము, కొద్దిగా బ్రూజింగ్ ఉండడం అనేది ఉంటుంటాయి. సో వాటిని తగ్గించడానికి ఐస్ ప్యాక్స్ అనేవి రికమెండ్ చేస్తుంటాం. అలాగే దాంతోపాటు కొద్దిగా హెడ్ని అప్ చేసుకోవడము, స్వెల్లింగ్ తగ్గించడానికి, అలాగే తీసుకునే ఫుడ్ని సాఫ్ట్ డైట్ తీసుకోవడము, ఇలాంటివన్నీ ఇంపార్టెంట్ అనమాట. దాంతోపాటు సర్జరీ అయిన కొన్ని రోజుల వరకు స్పెక్టకిల్స్, హెవీగా ఉండే స్పెక్టకిల్స్ పెట్టుకోకపోవడం, మరి ముందుకు ఎక్కువగా బ్లీడింగ్ అయ్యేంత వరకు ముందుకు వంగకుండా ఉండడము, సాఫ్ట్ డైట్ తీసుకోవడము, ఏమైనా తుమ్మినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ కొంచెం కేర్ఫుల్గా ఉండి నోరు తెరిచి తుమ్మడం, ఇట్లాంటి ప్రికాషన్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. జనరల్గా మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రైనోప్లాస్టీలో ఉండదు. This is a safe and regular procedure. So కానీ కొన్నిసార్లు ఎట్లా అంటే బ్లీడింగ్ ఎక్కువ అవ్వడము, ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ రావడము, లేదు అంటే సెప్టల్ ఆబ్సెస్ అంటే ముక్కులో ఉండే సెప్టంలో కొన్ని చిన్న బ్లడ్ క్లాట్లా అవడం కానీ, దానికి పర్ఫరేట్ అవ్వడం కానీ, రేర్గా ఒక్కొక్కసారి ఆ పార్ట్ ఆఫ్ the nose కొంచెం నంబుగా అవ్వడము, ఒక్కొక్కసారి ఏంటంటే మేము చేసిన సర్జరీ అనేది మీకు నచ్చకపోవడం, మీ ఎక్స్పెక్టేషన్స్ వేరే ఉండడము, మేము చేసిన సర్జరీ అనేది నచ్చకపోవడం జరగచ్చు. సో దాన్ని ప్రివెంట్ చేయడానికి ఎట్లా అంటే doctor గారితో మీరు ఎట్లా ఏది సర్జరీ వల్ల మీకు ఎలాంటి నోస్ అనేది రావచ్చు, ఏ ఏ ఇంప్రూవ్మెంట్స్ పాసిబుల్ అనేది ముందే డిస్కస్ చేయడం అనేది చాలా అవసరం అన్నమాట.
అందాన్ని పెంచే కాస్మెటిక్ సర్జరీలకు ఎప్పుడూ కొన్ని పరిమితులనేవి తప్పనిసరిగా ఉంటాయి. రైనోప్లాస్టీ సర్జరీ కూడా ఇందుకు మినహాయింపేమీ కాదు. ముఖ్యంగా 15 ఏళ్లలోపు పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ రైనోప్లాస్టీని చేయకూడదు. పిల్లల్లో ఎదుగుదల ఇంకా పూర్తి అవ్వకపోవటం వల్ల ఆపరేషన్ తర్వాత తిరిగి ముక్కు ఆకృతి చెడిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే రైనోప్లాస్టీ చేయించుకుంటే ముక్కు ఆకృతి ఏకమొత్తంగా మారిపోతుందని ఆశించకూడదు. సర్జరీ తర్వాత ఫలితాల గురించి డాక్టర్తో సమగ్రంగా చర్చించి సంతృప్తి చెందిన తర్వాత మాత్రమే రైనోప్లాస్టీపై నిర్ణయం తీసుకోవటం మంచిది.